మీ దగ్గర ఏమేమి ఉత్పత్తులు ఉన్నాయి, వాటి గురించి వివరించండి.
మాది dry fruits halwa, complete dry fruits తోటి.
Okay.
గోధుమలు నాలుగు రోజులు నానబెట్టి అందులో వచ్చే గుజ్జు తీసేసి గోధుమ పాలతోటి కోకోనట్ ఆయిల్ అని కాదు అండి, కోకోనట్లకి వెళ్ళి గుజ్జు తీసేసి దాన్ని పాలు తీసి ఈ రెండు మిశ్రమాన్ని ఈ రెండు మిశ్రమాన్ని కలిపి హీట్ చేసి బాదం, కాజు, పిస్తా ఈ మూడు రకాల మిశ్రమాన్ని నెయ్యి ఈ ఐదు కలిపి తయారు చేసినాక మీకు కావాల్సిన ఐటమ్ అంటే ఫ్రూట్స్లో ఏ ఐటమ్, దానిమ్మ ఉంది, ద్రాక్ష ఉంది, పైనాపిల్ ఉంది, వాల్నట్ ఉంది, ఖర్జూర్ ఉంది.
ఉమ్.
సో అన్ని రకాల ఫ్రూట్స్, ప్రతి మనిషికి కావాల్సిన ఫ్రూట్స్ ఈ విధంగా మేము నెయ్యి వేసి పరిపూర్ణంగా, అది కూడా ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలోనే చేస్తాం. మడి కట్టుకొని మరీ చేస్తారు. ఇది ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. ఆ టైంలో చేసినప్పుడే ఆ హల్వా కుదురుతుంది, మిగతా టైంలో చేస్తే కుదరదు. ఇది ఆర్గానిక్ సంబంధించినది, ప్రజల కోసానికి తయారు చేస్తున్నాం. బాదం పప్పు, జీడిపప్పు వాళ్ళకు కావాల్సిన ప్రతి మనిషికి విటమిన్ ఏది కావాలి అది ఆర్గానిక్ లోనే దొరుకుతుంది. మిగతా చోట్లల్లో మీరు తీసుకుంటున్నారు కానీ అన్నిట్లో కరెక్ట్గా ఉంటుందని లేదు. కానీ సంతల మాత్రం ప్రతి ఒక్క item perfect, hundred percent guarantee. ఇది మీరు గమనించగలరు.
ఓకే. తర్వాత మీరు లాస్ట్ సంతకు వచ్చారా ఇక్కడికి?
నేను లాస్ట్ సంత రాలేదండి, నేను వైజాగ్ లో ఉన్నాను ఆ టైంలో.
ఉమ్. ఉమ్.
అది పెద్ద సంత, రైతుది కాబట్టి నేను రాలేకపోయాను.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు వచ్చాను.
ఆ, ఆ.
మా దగ్గర ఇప్ప పువ్వు లడ్డు, ఇప్ప పువ్వు లడ్డు అనేది ఏంటి అంటే ఇప్ప పువ్వు లడ్డు బ్లడ్ సర్క్యులేషన్ చేస్తుంది, బ్రహ్మాండంగా చేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఉదయం మార్నింగ్ లేచుంటారు, ముఖం కడుగుతారు.
ఉమ్.
ముఖం కడిగి బ్రష్ చేసిన తర్వాత ఒక లడ్డు తినాలి. ఆ లడ్డు ఒక ఫైవ్ డేస్ ఒక పర్సన్ తింటే అందులో ఉన్న విటమిన్స్ అన్ని ఆ బాడీకి వచ్చినప్పుడు ఆ పర్సన్ చెప్పగలుగుతాడు, తిన్న వాళ్ళు చెప్పగలుగుతారు. అది అంత పవిత్రమైనది, ఆర్గానిక్. అందులో ఏంటంటే blood circulation, motions free, motion, ఆకలి పెరుగుతుంది, నిద్ర బాగా వస్తుంది, నిద్ర యాక్టివ్గా ఉంటాడు. అది కావాలన్న చోట్ల దొరకది, ఓన్లీ సంతలనే దొరుకుతుంది.
ఓకే.
అది మా సొంతంగా తయారు చేస్తున్నాం మేము.
ఓకే. ఓకే. ఈ ఆర్గానిక్ సిరిసంత మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, వరంగల్ నుంచి, ఎలా ఉంది నంద్యాల ప్రజల యొక్క?
అబ్బా సూపర్ అబ్బా, పర్వాలేదు, చాలా బాగుంది.
ఆ, ఆ,
నేను చాలా ఇప్పటి వరకు ఒక నూట యాభై దాకా చేయవచ్చు. నేను చాలా వాటిలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ పడ్డాం, కొన్ని ఇట్లా బాగానే ఉంది.
ఆ,
ఇది బాగా నచ్చింది అబ్బా నాకు, చాలా సంతోషం.
ఆ. నంద్యాల ప్రజలు మిమ్మల్ని ఓన్ చేసుకున్నారు.
అబ్బా అంత కలిసిపోయినట్టు, అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసిపోయినట్టు ఉన్నారు అందరూ.
ఆ, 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 ఆ,
ఎవరు కోపంగా లేరు, ఎవరు అదిగా లేదు, చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు, చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు.
ఆ, ఆ,
రెస్పాన్స్ సూపర్. మాది తెలంగాణ, ఆంధ్ర అని కాదు, మనది ఒకటే, తెలుగు జాతి మనది.
ఆ, ఓకే ఓకే. ఏమేం ప్రశ్నలు అడుగుతున్నారు మిమ్మల్ని? వాళ్ళ ఇంటి అవసరాలకు కావాల్సి పలాంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి ఏం తింటే బాగుంటుందని ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు, కానీ అవి ఎక్కువ తేలేకపోయినాం మేము.
ఆ, ఆ,
కొంచెము మాకు టైం అవైలబుల్ కాకుండా తెలియదు.
ఉమ్,
లడ్డూలలో చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
అవి అవి ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు.
ఆ,
అవి ఆ ఐటమ్ ఉన్నప్పుడే చెప్పాలి. ఆ ఐటమ్ తీసుకురాలేదు.
ఓకే ఓకే. నెక్స్ట్ సంతకి రాగలుగుతారా మీరు?
నెక్స్ట్ అంత కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ టైంలో చూసుకొని మరీ రాగలుగుతా, వాట్సాప్ లో చూసుకొని హండ్రెడ్ పర్సెంట్.
ఆ, చూసుకొని మరీ రాగలరు. ఇది
మీకు ఇంకోటి చెప్తున్నా, ఇది రాగి పిండితో చేస్తారు.
ఆ,
ఇది మీకు నంద్యాలలో ఎక్కడ దొరకది.
ఉమ్, ఉమ్,
మీరు మరీ గుర్తుపెట్టుకొని చెప్తున్నా, ఈ పాపడ పిల్లలకు తినిపిస్తే ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది ఆర్గానిక్ సంబంధించింది.
ఉమ్.
నేను తిందామన్నా కూడా మా వరంగల్లో దొరకదండి.
ఓకే ఓకే. అంతా ఆ, ఆరోగ్యకరమైన వస్తువుల్ని నంద్యాల సంతలో మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం.
చేస్తున్నామండి.
ఈ సంత ఈ విధంగానే ఒక రెండు మూడు సంవత్సరాలు ప్రతి నెల నిర్వహించి ఎక్స్పోర్ట్ మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాం. అది సాధ్యమవుతుందా?
మేము అనుకుంటున్నాము అండి, నెలకు ఒకటి కాదండి, పదిహేను రోజులకు ఒకటి, రెండు వారాలకు ఒకసారి, రెండు వారాలకు ఒకసారి పెడితే ప్రజలందరూ తినగలుగుతారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలుగుతారు.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఉంది మాకు. రెండు వారాలకు ఒకసారి మళ్ళీ వస్తారు వీళ్ళు, మళ్ళీ మాకు ఆరోగ్యం బాగా వస్తుంది, సమకూరుస్తుంది అని సంతోషపడతారు.
ఓకే. ఆ, ఆ ధైర్యం మీకుంది.
నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఉమ్,
మీరు ఆర్గనైజర్ వాళ్ళు చెప్తున్నా, దయచేసి ఇదే టైప్ లో ఇంకా ఇంప్రూవ్ చేయండి, ఇంకా ఇంప్రూవ్ చేయండి.
ఆ, ఉమ్, ఓకే. ఆ,
మాది వరంగల్ అండి. మా అనిత మేడం కూడా మేము వచ్చాము, పది మంది వచ్చాము.
ఓకే ఓకే.
చెప్పండి.
రైట్, ధన్యవాదాలు.
Four hundred sir. Thank you sir.